హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజైతే నేను కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇదైతే శ్రావణ మాసం కదా, ఇంకా శ్రావణ మాసం అంటే పూజలు, వ్రతాలు ఇవన్నీ ఆడవాళ్ళకైతే చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఎవ్రీ ఇయర్ నేను చేసుకున్నట్లే ఈసారి కూడా varalakshmivratham నేను చేసుకున్నాను కాబట్టి ఈరోజు కూడా నేను varalakshmivratham వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో చూడబోయే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే నేను ఆ వ్రతాన్ని ఎలా చేసుకున్నాను, ప్రిపరేషన్స్ అనేటివి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశానని చెప్తాను. మీరు వీడియోలో చూస్తున్నదైతే నేను backdrop decoration కోసం యూజ్ చేసిన ఫ్రేమ్ అండి. ఇదైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంట్లో ఉన్న కరెంట్ పైప్స్ ఉంటాయి కదా, వాటితో నేనైతే ఈ ఫ్రేమ్ని రెడీ చేశాను. ఎందుకంటే మాకు ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పుడు ఆ పైపులు అనేటివి మిగిలిపోయాయి. సో ఆ లింక్లను, పైపులను నేను యూజ్ చేసి ఈ ఫ్రేమ్ అయితే తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ప్రిపరేషన్ చేశాను. ఈ ఫ్రేమ్ని ఎలా తయారు చేశాను ఏంటి అనేది నా ఛానల్లో వీడియో పెడతానండి. డెఫినెట్గా ఆ వీడియోని కూడా చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఫర్దర్గా మీరు ఎవరైనా వ్రతం చేసుకున్నట్లయితే ఇలా ఫ్రేమ్ని అయితే నేను ఫస్ట్ ఫిక్స్ చేసి దానిపైన నేను డెకోర్ క్లాత్ ఉంటుంది కదా, నేను బయట అయితే తీసుకున్నాను ఈ క్లాత్ను. ఇలా తీసుకొని నేను బంతి పూలను అయితే ఈ విధంగా డెకరేట్ చేశాను. మీకు మధ్యలో ఉన్న లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవైతే నేను కార్డ్బోర్డ్తో రెడీ చేసినవండి. ఇవి బయట కొందామని అయితే అనుకున్నానండి, కొంచెం ఎక్స్పెన్సివ్గా అనిపించి ఇంకా ఇంట్లోనే రెడీ చేసుకుందామని చెప్పేసి మా పిల్లలు, మా బ్రదర్స్ హెల్ప్తో అయితే ఇలా నేను లోటస్ని రెడీ చేశాను. ఈ లోటస్ మేకింగ్ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది కదా. సో ఇంకా ముందు రోజు అయితే మేము ఇలా ప్రిపేర్ అయితే చేసుకున్నాము. డెకరేషన్ అయితే పూర్తయిపోయిన తర్వాత అమ్మవారి శారీ అయితే మొత్తం ఫోల్డ్ చేసుకొని రెడీ పెట్టుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే అన్నీ మనకు చేయడానికి వీలు కాదు కాబట్టి ముందు రోజు కొన్ని చేసుకునే పనులు ఏమన్నా ఉంటే ఈ విధంగా మొత్తం రెడీ చేసుకుని అయితే నేను టోటల్ నైట్ అంతా కంప్లీట్ చేసుకున్నాను పనిని. ఇంకా మార్నింగ్ అయితే తొందరగా లేచి లోపల ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని నేనైతే ఇంట్లో లోపల వర్క్ అంతా చూసుకున్నాను. బయట వర్క్ అయితే నా పాప చూసుకుంది. బయట క్లీన్ చేసి ముగ్గు అయితే వేసింది. ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత దీపారాధన చేసి నైవేద్యాలు అయితే చేయడం స్టార్ట్ చేశానండి. ఈరోజు అమ్మవారికి అయితే నేను నైవేద్యాలు 5 రకాలు చేశాను. అమ్మవారికి రెగ్యులర్గా పెట్టే పచ్చి శనగలు, సేమ్యా, పెసరపప్పుతో బెల్లంతో ఒక స్వీట్ చేశాను, గోంగూర పులిహోర చేశాను, పూర్ణాలు, ఇవి నైవేద్యాలు అయితే ఇవి చేశాను. అలాగే పప్పు, చారు, చిక్కుడుకాయ ఫ్రై భోజనానికైతే ఇవన్నీ నేనైతే మార్నింగే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే పూజ మీద కూర్చున్న తర్వాత మళ్ళీ మనం చేయడానికి కుదరదు కాబట్టి నేనైతే ఇవన్నీ ఫస్టే ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూజనైతే స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం లేట్ అయినా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా పూజ అనేది.
సో నేనైతే ఇప్పుడనే కాదు, ఎప్పుడు ఏ ఇయర్ చేసుకున్నా నేనైతే ఇవన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాతే పూజ అనేది స్టార్ట్ చేస్తాను. అంటే నైవేద్యాలు అయితే బెల్లంతో చేసి అమ్మవారికి నివేదన చేస్తే అమ్మవారికి అయితే బెల్లం నైవేద్యాలు చాలా ఇష్టం అని చెప్పేసి నేనైతే బెల్లంతో నైవేద్యాలు అయితే చేశాను. 5 రకాల నైవేద్యాలు చేయాలా అని అంటే అది మన ఇష్టం అండి. మనకి ఎంత వీలైతే అంతవరకు చేసుకోవచ్చు, అది మన స్టామినా బట్టి చేసుకోవచ్చు అండి. ఇన్నే చేయాలని అయితే రూల్ లేదు. నార్మల్గా ఒక్క నైవేద్యం అంటే పచ్చి శనగలు పెట్టి కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని మనం ధ్యానం చేసుకుంటే ఆ అమ్మవారు మనల్ని ఇట్టే కరుణిస్తుంది. నేనైతే ఇలా ముందు రోజు ప్రిపేర్ చేసుకున్న శారీని అయితే అమ్మవారికి ఇలా కట్టి అమ్మవారిని మొత్తం రెడీ చేసిన తర్వాత ఇలా సెట్ చేసుకొని ముందట పీట వేసి కలశానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే చాలామంది కలశం అయితే పెట్టుకోరండి, కొందరు నార్మల్గా పూజ చేసి వాయినం అయితే ఇస్తారు. అలా కూడా ఇవ్వచ్చండి. ఎందుకంటే నేను ప్రతి ఇయర్ కలశం పెట్టుకుంటున్నా కాబట్టి నాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ అయితే నేను పెట్టుకుంటున్నాను. కలశం పెట్టుకోకుండా కూడా పూజ చేసుకొని ముత్తైదులకైతే వాయినాలు ఇచ్చుకోవచ్చండి. ఇంకా కలశం పెట్టడానికైతే నేను ఒక పీట మీద తెల్ల వస్త్రాన్ని అయితే పరిచి దానిపైన కొన్ని బియ్యం పోసి రాగి చెంబులో లోపల కూడా బియ్యం పోసానండి. కొందరైతే వాటర్ కూడా పోసుకుంటారు. నేనైతే బియ్యం పోసుకుంటాను ఎవ్రీ ఇయర్. ఎందుకంటే నేను శ్రావణ మాసం ఇంకా మనకి పూజలతో ఉంటుంది కాబట్టి మనం నాన్ వెజ్ తినని రోజు వండుకోవచ్చు కాబట్టి నేనైతే కలశంలో బియ్యం అయి పోస్తానండి. ఇంకా కలశం పైన పొట్టు తీయని కొబ్బరికాయ ఉంచి రెడ్ కలర్ బ్లౌజ్ పీస్తో ఇలా నేనైతే పైన పెడతాను. మీరు ఎవరైనా కలశం పెట్టుకున్నట్లయితే ఆ కలశం కొబ్బరికాయను ఏం చేస్తారు అంటే స్వీట్ చేసుకుంటారా, ఇంటికి కట్టుకుంటారా అనేది నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ డే అయితే అమ్మవారిని ఎత్తుకున్న తర్వాత ఆ కొబ్బరికాయనైతే నేను ఇంటికి కడతాను. ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఒక పక్కకైతే అమ్మవారికి వాయనం ఇవ్వడానికి బ్లౌజ్ పీస్, అలాగే సెంటు, పౌడరు, అద్దము, దువ్వెన, బొట్టు సీసా, గాజులు, నల్ల పూసల గుత్తి, ఇవైతే నేను మొత్తం అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి ఇవన్నీ అమ్మవారికి పక్కకు పెడతానండి. అంటే సాక్షాత్ మనం అమ్మవారికి వాయనం ఇస్తున్నామని అనుకుంటాం కదా, అలా నేనైతే సపరేట్గా ఆ వాయనాన్ని అయితే ఆ పీట మీదనే నేను పెట్టి పూజ చేస్తాను. అమ్మవారికి కట్టించిన చీర ఉంటుంది కదా, ఆ చీర, ఈ బ్లౌజ్ పీస్, దానిపైన పెట్టిన ఈ వస్తువులన్నీ నేను బ్రాహ్మణులు ఉంటారు కదండి, వాళ్ళకైతే నేను వాయనంగా అయితే ఇచ్చేస్తాను. అంటే కొందరు ఏం చేస్తారంటే శారీ పెట్టుకొని అమ్మవారి దగ్గర పూజ చేసిన తర్వాత మళ్ళీ ఆ శారీని కట్టుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఫస్ట్ నుంచి ఇలాగే చేస్తున్నాను కాబట్టి ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే వాయనం అయితే ఇవన్నీ ఇస్తాను. పసుపుతో గౌరమ్మని చేసి అలాగే వినాయకుడిని గౌరమ్మను పూజించిన తర్వాత varalakshmivratham book ఉంటుంది కదా, ఆ బుక్లో చూసుకుంటూ నేనైతే పూజా విధానాన్ని అయితే చేస్తాను. అలాగే కంపల్సరీ ఆ వ్రతం చేసుకున్న తర్వాత అమ్మవారి వరలక్ష్మి కథ ఉంటుంది కదా, అదైతే కంపల్సరీ చదివి వచ్చిన వాళ్ళకైతే వినిపిస్తాను. ఎందుకంటే ఆ కథను చదవడం వల్ల, వినడం వల్ల మనకి పుణ్యం వస్తుంది కాబట్టి డెఫినెట్గా నేనైతే కథను చదివిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇస్తాను. ఆ తర్వాత కర్పూరంతో హారతి ఇచ్చేసి నేనైతే నైవేద్యాన్ని సమర్పిస్తాను. ఇంకా నేను చేసిన నైవేద్యాలన్నింటినీ అమ్మవారి ముందు పెట్టేసి ఇంకా మనస్ఫూర్తిగా అన్నపూర్ణేశ్వరిని ఆ నైవేద్యాలన్నింటినీ రుచికరంగా చేసి వచ్చిన వాళ్ళంతా తృప్తిగా తినాలని నేనైతే అమ్మవారిని అయితే మొక్కుకుంటాను. సో ఇంకా హారతి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళందరికీ వాయినం ఇవ్వడానికైతే ఈ విధంగా నేను కూర్చోపెట్టాను. ఇంకా వచ్చిన ముత్తైదులందరూ మనకు ఆ రోజు మహాలక్ష్మీదేవితో సమానం అండి. కాబట్టి మనకు సాక్షాత్తు మహాలక్ష్మి వచ్చిందని మనం అనుకొని వాళ్లకు బొట్టు, కాళ్ళకు పసుపు, అలాగే గంధము ఇవన్నీ వాళ్ళకు పెట్టేసి 2 తమలపాకులు, అరటిపండు, గాజులు, పువ్వు, అలాగే సోంపు ప్యాకెట్, దానితో పాటు తప్పనిసరిగా మనం నానబెట్టి ఉంచుకున్న శనగలు ఉంటాయి కదా, అవి కూడా తాంబూలంతో కలిపి వాయనం అయితే వచ్చిన ముత్తైదువులందరికీ ఇవ్వాలండి. వాయనం ఇస్తూ ఇస్తినమ్మ వాయనం అని మనం చెప్పాలి. తీసుకునేవారు తీసుకుంటున్నమ్మ వాయనం అని చెప్పాలి. ఎవరికి ఇస్తున్నమ్మ వాయనం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఇచ్చానని ఇలా చెప్తూ వాయనం అయితే ఇవ్వాలి. ఇంకా ఫైనల్గా అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకొని నా పూజనైతే ఫినిష్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే అందరం కూర్చొని లంచ్ అయితే చేసాము. నేనైతే ఈ క్లిప్ ఫస్ట్ యాడ్ చేయాల్సింది నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి. ఇది నా పూజకు కట్టుకున్న శారీ అండి. ఇదైతే జ్యువెలరీ. నేను శారీకి అయితే బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించాను. ఈ విధంగా ఉంది మగ్గం వర్క్ అయితే. శారీ అయితే ఇది గద్వాల్ పట్టు శారీ అండి. శారీ అండ్ బ్లౌజ్ ఎలా ఉందని అయితే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అమ్మవారి ఆశీర్వాదం ఒక్కటే సరిపోదు కదా, అలాగే విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా కావాలి కాబట్టి విష్ణుమూర్తిని నమస్కరించుకొని ఆ తర్వాత విష్ణుమూర్తి లాంటి మా హస్బెండ్ ఆశీర్వాదం కూడా నేను తీసుకున్నాను. దీంతో నా మొత్తం పూజా విధానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే పూజ అనేది ఇలానే చేయాలని ఏం లేదండి. మనస్ఫూర్తిగా మనం అమ్మవారి ముందు కూర్చొని మనం మొక్కుకుంటే అమ్మవారి ఆశీర్వాదం అయితే మనకి ఎప్పటికీ ఉంటుందని నేనైతే చెప్తాను. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ పూజ చేసుకున్నారు, అలాగే నేను చేసిన పూజ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.